Hi everyone, welcome back to my channel. మట్టి ప్యాన్లో కొరమీన్ ఫిష్ కర్రీ చేస్తున్నానండి. బాబోయ్, మట్టి పాత్ర టేస్ట్ ఎలా ఉంటుందో అని అనుకోవద్దండి. మనం నార్మల్గా వాడుకునే నాన్ స్టిక్ ప్యాన్స్ కంటే ఈ మట్టి పాత్రలోనే కర్రీస్ చాలా టేస్టీగా ఉంటుంది. టూ మంత్స్ నుంచి నేను మట్టి పాత్రలో వాడుతున్నానండి, రైస్కి, కర్రీస్కి, పాలు తోడు పెట్టుకోవటానికి కూడా. నాకు అనిపించింది ఏంటంటే మామూలు డేక్షా కంటే ఇలా మట్టి పాత్రలు వాడితేనే ఆరోగ్యానికి చాలా మంచిదని అనుకుంటున్నాను. అందుకని నేను ఇవే వాడుతున్నాను. మట్టి పాత్రలు వాడుతా కట్టెల పొయ్యి మీద కానీ వంట చేసుకుంటే ఇంకా టేస్టీ ఉంటుందండి. కానీ ప్రజెంట్ మనం కట్టెల పొయ్యి పెట్టే అంత స్థలం లేదు కాబట్టి గ్యాస్ మీదే వాడుతున్నాను నేను. ఆల్మోస్ట్ ఆల్ మా ఇంట్లో అన్ని మట్టి పాత్రలే అండి. కుండతో సహా, తాగే వాటర్ గ్లాస్తో సహా మేము మట్టి పాత్రలే వాడుతున్నాము. ఈ మట్టి పాత్రలు క్లీన్ చేయటం చాలా కష్టం అనుకుంటాము, కానీ మనం ఏ కర్రీ చేసినా కానీ ఈవినింగ్ కల్లా కర్రీ అయిపోయింది కాబట్టి ఆ కళాయిలో మనము వాటరు నైట్ అంతా సోప్ చేసి మార్నింగ్ ఆ కళాయిని క్లీన్ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ క్లీన్ అయిపోయింది. మట్టి పాత్రలు మనము ఏ కర్రీ చేసినా కానీ స్మెల్ వస్తూ ఉంటాయి. ఆ స్మెల్ పోవటానికి మనము లెమన్తో క్లీన్ చేసుకుంటే మట్టి పాత్రలు చాలా నీట్గా ఉంటాయి. మీరు కూడా నాలాగే మట్టి పాత్రలు వాడితే మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కామెంట్స్ పెట్టండి.